ఇది వచ్చేసి ఎంట్రన్స్ చూడొచ్చు ఎలా ఉందో, ఎంత ఆకారంలో చూస్తున్నారు కదా. ఇక్కడ ఏదో పూజ జరిగినట్టుంది, చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం అవుతలేదు. మొత్తం ఏదో సినిమాలో చూసినట్టే ఉంది కదా. చూడొచ్చు మీరు ఎలా ఉందో, సినిమాలో చూసిన మాటలే, చాలా డేంజరస్గా ఉంది. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. నాకైతే జల్లు అంటుంది. చూడొచ్చు, మధ్యలో ఒక బొమ్మను కూడా చేసి వీళ్ళెవరో. ఇటువైపు చూడొచ్చు మొత్తం. అక్కడ చూడొచ్చు మీరు, పిండితో ఒక బొమ్మను తయారు చేసి అక్కడ చూ చూడొచ్చు, బొమ్మను అయితే పెట్టడం జరిగింది. Hi friends, welcome back to my channel Ali Vihari. ఇవాళ మనం వచ్చేసి మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి చెన్నూరు గ్రామానికి వచ్చాం. ఇక్కడ agastya muni తన చేతులతో స్వయంగా పెట్టినటువంటి శివలింగం ఉంది. దాని చరిత్ర ఏంటో చూపించే ముందు, లోపలికి వెళ్ళే ముందు ఒకసారి పైన చూడొచ్చు ఎలా ఉందో. అయితే చాలా మంది చనిపోవడం వల్ల తాళం అయితే వేయడం జరిగింది. కానీ మనం సైడ్ నుంచి వెళ్దాం, చూపించే ప్రయత్నం అయితే చేస్తాను నేను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. అయితే ఇప్పుడు మనం లోపలికి అయితే రావడం జరిగింది, కేవలం మీకు చూపించాలన్న ఉద్దేశంతో. అయితే వెళ్ళే ముందు దీని యొక్క స్టోరీ చెప్తా. అయితే agastya muni మన దేశమంతటా తిరుగుతున్నప్పుడు ఇక్కడ ప్రకృతికి మంత్రముగ్ధుడైన తర్వాత ఇక్కడ ఒక శివాలయం నిర్మించాలనే ఆలోచన వచ్చింది. అప్పుడు అతను తన చేతులతో స్వయంగా శివలింగాన్ని అయితే తయారు చేయడం జరిగింది. అదే ఇక్కడున్న శివలింగం. అందుకే దీన్ని అగస్త్యాలయం కూడా అని అంటారు. ఇక్కడ తన చేతులతో స్వయంగా శివలింగాన్ని అయితే ప్రతి ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ మనకు గోదావరి జన్మస్థానం నుంచి వచ్చే నీళ్లు ప్రతిదీ ఏదైతే మన పశ్చిమ దిశగా వెళ్తాయి, అంటే మామూలుగా ఏదైనా సరే, ఏ అంటే ఎక్కడ నది అయినా సరే, కానీ ఇక్కడ మాత్రం ఈ యొక్క నది వచ్చేసి కేవలం ఉత్తర దిశగా వెళ్తుంది. ఇక్కడ ఎక్కడ జరగది, అంటే దేశం మీద ఇక్కడ మాత్రమే జరుగుతుంది. అయితే ఆ ఆలయం ఎలా ఉందనేది చూపిస్తా. దాదాపు లాక్ వేయడానికి గల కారణం కూడా మీరు ఇక్కడ కింద చూస్తే తెలుస్తుంది. దీనికి సైడ్ సపోర్ట్ ఏం లేదు, కింద పడతారని. ఇది కూడా చాలా అంటే వందల సంవత్సరాల పురాతనమైనది. అయితే ఈ ఆలయాన్ని agastya muni తన చేతులతో స్వ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించిన తర్వాత కాకతీయ రాజు అయినటువంటి ప్రతాపరుద్రుడు, ప్రతాపరుద్రుడు అంటే తెలుసు, కాకతీయ రాజులు శివభక్తులని, ఆయనే ఆలయాన్ని అయితే నిర్మించ నిర్మించడం జరిగింది. అయితే ఆ ఆలయం ఎలా ఉందనేది లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఒకసారి చుట్టూ వ్యూ చూడొచ్చు ఎలా ఉందో. బ్రిడ్జ్ అటుపైపు ఇటువైపు సపోర్ట్ ఉంటే బాగుండేది, ఎటువైపు అయినా కూడా సపోర్ట్ అయితే లేదు. చూస్తున్నారు కదా ఎలా ఉందో, చుట్టూ తామర కొలనైతుంది.
ఇక్కడ చూడొచ్చు ఎదురుగా ఎలా ఉందో, శివలింగం మీద శేషన శేషనాగు చూడొచ్చు, ఐదు తలలతో ఎలా ఉందో. లోతు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. పడి చనిపోతారని చెప్పేసి అయితే ఇక్కడ మూ మూయడం జరిగింది. స్థానికులు అయితే కొంతమంది చనిపోయారని అయితే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ ఏంటంటే సపోర్ట్ లేకపోయేసరికి ఇవన్నీ తామర చెట్లు కింద వేర్లు ఉంటాయి, పడ్డ వాళ్ళు లేసుడు కష్టం, వేర్లన్నీ చుట్టుకుంటాయి కదా. చూడవచ్చు ఇక్కడ బావి చూడొచ్చు ఎలా ఉందో, చాలా పురాతనమైనది, వందల సంవత్సరాలు. క్లీన్గా లేదు, మెయింటెనెన్స్ లేక. చూస్తున్నారు కదా ఎలా ఉందో. దాదాపు గుడి కూడా శిథిలావస్థలోనే ఉంది, పట్టించుకోపోయేసరికి. అక్కడ చూద్దాం ఎలా ఉందో మనం అయితే. ఆ రెండు వైపులా ఎంట్రన్స్కి అటువైపు ఇటువైపు చూడొచ్చు మెట్లు ఉన్నాయి, చూస్తున్నారు కదా. అంటే కొలనులో నుంచి నీళ్లు తీసుకోవడం కోసం. చేపలు చూడొచ్చు ఎంత పెద్దగా ఉంది, అక్కడ కనిపిస్తుందా మీకు? చేపలు చాలా పెద్దగా ఉన్నాయి. దీన్ని డెవలప్ చేస్తే బాగుంటుంది నా ఉద్దేశంలో అయితే. సూపర్ ఉంది వ్యూ కూడా చూడొచ్చు, చుట్టూ బ్రిడ్జ్ మోడల్ ఎలా కట్టారు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ చూడొచ్చు ఎలా ఉందో, గుమ్మటం ఆకారంలో. ఇప్పుడు మనం చెప్పులు ఇడిచి లోపలికి అయితే వెళ్దాం. చూడొచ్చు చెట్లు అన్నీ ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి. ఇంకా డెవలప్ చేస్తే బాగుండేది. ఇది చూడొచ్చు ఎంట్రన్స్. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకోసం తీసుకొస్తూనే ఉన్నా కాబట్టి లైక్ ప్రెస్ అనేది లైక్ అయితే ప్రెస్ చేయండి. చాలామంది ప్రెస్ చేయడం లేదు, లైక్ కూడా ప్రెస్ చేయండి, ఓకేనా. దానివల్ల మిగతా వాళ్ళకు కూడా రికమెండ్ అయ్యి రీచ్ అవుతుంది, ఓకేనా. ఒకసారి మనం చుట్టూ చుట్టూ చూపిస్తా, దాని తర్వాత లోపలికి తీసుకెళ్తా. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఆలయ నిర్మాణం అయితే చేయడం జరిగింది, కానీ పట్టించుకోపోయేసరికి మళ్ళీ పలుగులు అనేటివి వచ్చేసినాయి. ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో, చూస్తున్నారు కదా చుట్టూ మంచి లొకేషన్ అన్న లొకేషన్ చూడొచ్చు మీరు ఎలా ఉందో. ఇక్కడ చూసారుగా పైనుంచి మనకు కనిపించిన శివలింగం అదే శేషనాగుతోటి. అది ఎలా ఉందనేది ఇప్పుడు మిమ్మల్ని లోపలికి తీసుకెళ్తా. దానికన్నా దానికన్నా ముందు కొన్ని అండర్ కన్స్ట్రక్షన్ అయితే ఇలా ఉన్నాయి, మొదలు పెట్టారు కానీ ఆపేయడం అయితే జరిగింది, ఓకేనా. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉందో చూద్దాం పదండి.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం, చూడొచ్చు.
ఇగో అమ్మ.
ఇది వచ్చేసి ఆలయం ఎంట్రన్స్, ఇక్కడ చూడొచ్చు.
ఏ ఏం కాదు.
చూస్తున్నారు కదా, ఇవన్నీ చాలా పురాతనమైనవి, వందల సంవత్సరాల క్రితం. చూశారు కదా, ఈ ప్రదేశంలోనే agastya muni తన చేతులతో ఈ ప్రదేశంలోనే ఆ మన శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క వాతావరణం అనేది అంత బాగుంది అన్నట్టు ఇక్కడ చుట్టూ చూస్తే. అప్పుడు ఆ కాలంలో ఆ దేశ సంచారం చేసినప్పుడు ఈ ప్రదేశం అయితే నచ్చి ఇలా చేశాడు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో, చూసి చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడ చూస్తే ఏదో పూజ జరిగినట్టు ఉంది, చూస్తున్నారు కదా, ఇక్కడ ఏదో పూజ జరిగినట్టుంది. చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం అవుతలేదు. మొత్తం ఏదో సినిమాలో చూసినట్టే ఉంది కదా. చూడొచ్చు మీరు ఎలా ఉందో, సినిమాలో చూసిన మాటలే, చాలా డేంజరస్గా ఉంది. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. నాకైతే జల్లు అంటుంది. చూడొచ్చు, మధ్యలో ఒక బొమ్మను కూడా చేసి రిల్లెవలో. ఇటువైపు చూడొచ్చు మొత్తం. అక్కడ చూడొచ్చు మీరు, పిండితో ఒక బొమ్మను తయారు చేసి అక్కడ చూ చూడొచ్చు, బొమ్మలు అయితే పెట్టడం జరిగింది. చూడొచ్చు, చుట్టూ నిమ్మకాయలతోటి చుట్టూ నిమ్మకాయలతోటి బంధనం అయితే లాంటిది చేసిర్రు. చూసారుగా ఎలా ఉందో, చాలా డేంజరస్గా ఉంది నిజంగా ఫ్రెండ్స్. అదైతే చాలా అంటే చాలా డేంజరస్గా ఉంది, అంటే చెప్పలేను. ఎందుకంటే వాళ్ళు మొత్తం ఏదో సినిమాలలో హర్రర్ సినిమాలలో చేసినట్టు గోధుమ పిండితోటి ముఖాన్ని మనిషిని చేసి దాని చుట్టూ నిమ్మకాయలు పెట్టి అంత చాలా డేంజరస్గా చూపించారు. ఇక్కడ చూడొచ్చు మొత్తం నిమ్మకాయలు, ఓ ఘోరం ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడొచ్చు, చూస్తున్నారు కదా నిమ్మకాయలు. మన దగ్గరికి అయితే వెళ్ళాం మనం, సో చూపించే ప్రయత్నం చేస్తా. చూసారుగా ఎలా ఉందో, ఎలా చేశారో. అక్కడ మధ్యలో బొమ్మ కూడా చూడొచ్చు ఎలా ఉందో, మొత్తం బొమ్మలు చేసి పెట్టారు ఇక్కడ. మరి ఎందుకో ఏంటిదో మనకైతే తెలియదు. మొత్తం ఇక్కడ ఇంటూలు చేశారు. చాలా అంటే చాలా డేంజరస్గా ఉంది, హర్రర్ ఫీలింగ్ వస్తుంది. చాలా అంటే చాలా డేంజర్గా ఉంది. మనం ఇప్పుడు వెళ్దాం, సాధ్యమైనంత తొందరగా మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రావద్దు అనుకుంటున్నాను నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్దాం పదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ agastya muni స్థాపించిన
agastya aalayam అయితే చూపించాను కదా. ఒక క్షణం అయితే సడన్గా నేను లోపలికి వెళ్ళే వరకు గర్భగుడిలో ఏం లేదు, మామూలుగా శిలాశాసనాలు ఉన్నాయి. ఇంకా శిలాశాసనంతో ఒకటి పిల్లర్ టైపులు ఉండాలి, ఒకటి పలక టైప్, అది కూడా కనిపించడం లేదు. మళ్ళీ సడన్గా లోపలికి వెళ్ళే వరకు ఒక్క నిమిషం గుండె ఆగినంత పని అయింది. అంత సడన్గా చూసే వరకు ఏదో సినిమాలో చూసినట్టు, అది ఎక్కడికి పోతావు చిన్నవాడలా పెట్టి అంటే సేమ్ రౌండ్గా పెట్టి దానికి మొత్తం బొమ్మను తయారు చేసి చాలా భయంకరంగా ఉంది. నేనైతే చూపించడం జరిగిన, చూసిన వాళ్ళు కూడా చాలా షాక్ అవుతారు. ఓకేనా? మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా channel like and subscribe and share చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాం. మీ Ali Vihari.